Hello guys, welcome back to our YouTube channel Madanapalle Real Estate. ప్రస్తుతము మీరు చూస్తున్నది ready to construct open plot అండి. Madanapalle NVR layout మునిసిపల్ పార్క్ వెనకాల నెమలి నగర్లో ఉందండి ఈ ready to construct open plot. Plot sizes 22కి 50 అండి. 22 into 50, 1100 square feet గల ఈ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. చుట్టూరంతా ఇల్లులైతే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయండి. ధర విషయానికి వస్తే బిట్ రేటు ధర 23 లక్షల రూపాయలు చెప్తున్నారండి. 23 ల్యాక్స్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. సౌత్ ఫేస్ ప్లాట్ అండి. అయితే ఈ ప్లాట్ గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఇంకా madanapalle లో మీ ఇల్లు, ప్లాట్స్ ఏదైనా అమ్మాలన్నా మరియు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you so much for watching.